Welcome to A nine T V channel. మీ ఇంటి కరెంటు బిల్లు గతంలో రెండు వందలు వస్తే ప్రస్తుతం ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తున్నాయి. సరాసరి ఐదు వందలు తీసుకున్నప్పటికీ ఐదేళ్లలో వాడకంని బట్టి ముప్పై వేల నుంచి లక్ష వరకు దోచుకుంటున్నారు. డెబ్బై రూపాయలు ఉన్న పెట్రోల్, డీజిల్ ధరలను నూట పదికి పెంచి లీటర్కు నలభై రూపాయలు దోచుకుంటూ ఐదేళ్లలో ఒకటి పాయింట్ మూడు సున్నా వేలు దోచుకుంటున్నారు అని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అన్నారు.
ఒకటే, మీకెంత ఇచ్చాడు, ఎంత దొబ్బేశాడో ఒక్కసారి ప్రతి ఒక్కరూ బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్న ఒక ఉదాహరణ, రెండు మార్గాలున్నాయి. మీ మీద డబ్బులు దొబ్బేయడం ఒకటి ఉంది, మీకు ఇచ్చింది ఒకటి ఉంది. దొబ్బేసిన దాన్ని ఒక లెక్క కడదాం, ఇచ్చిన దాన్ని ఒక లెక్క కడదాం, ఈ రెండు కూడా బేరీ చేద్దాం. మీకు కానీ ఇచ్చుంటే నేను ఒప్పుకుంటా, అతను దొబ్బేసుంటే అప్పుడు మీరందరూ అతనికి శిక్ష చేయాలి, సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. దానికి ఎక్సర్సైజ్ ఏంటంటే, అతను దొబ్బేశాడంటే ఒక లీటరు రక్తం, ఒక లీటర్ ఒక రక్తం ఒక లక్ష రూపాయలు. అంటే ఒక లీటర్ రక్తం ఈక్వల్ టు ఒక లక్ష రూపాయలు. మీకు ఇచ్చిన డబ్బులుంటే ఒక పువ్వు, పువ్వు అంటే ఒక లక్ష రూపాయలు. ఈ రెండు లెక్కేయండి, మీకు ఇచ్చిందెంత, దొబ్బేసిందెంత, ఈ రెండు లెక్కేసుకుని అప్పుడు వస్తే ఎవరు వచ్చినా నువ్వేమిచ్చా, మా ఆడబిడ్డలున్నారు. నేను ఎప్పుడు చెప్పేవాడిని, ఎవరు ఎన్ని చెప్పినా బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్స్ భారతదేశానికి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కంటే తెలివైన వాళ్ళు మా ఆడబిడ్డలు. మగవాళ్ళు డబ్బులు ఇస్తే మీరు సంపాదించే డబ్బులు చూస్తే ఎంత పిల్లల చదువుకు పెట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి, కరెంటు ఛార్జీలు ఎంత కట్టాలి, బడ్జెట్ తయారు చేసి అవసరమైతే మిగల పెడతామా లేకపోతే అప్పు చేస్తామా, మొత్తం వడ్డీ కరెక్ట్ గా లెక్కేసేది మా ఆడబిడ్డలు. అవునా కాదా తల్లి? ఇప్పుడు మీరు లెక్కేయాలి. మీ ఇంట్లో మగవాళ్ళు కూర్చుని పెట్టాలి. మొత్తం మీ ఇంట్లో నేను చెప్పిన లెక్కలన్నీ వేయండి. మొట్టమొదటిది మందు. ఏం తమ్ముళ్ళు మందు బాబులు ఉన్నారు ఇక్కడ, ఉన్నారా లేదా? ఏమమ్మా ఉండే మీ ఇంట్లో ఉంటే తాగేవాళ్ళు ఉంటే లెక్కేయండి. ఇందులో నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు రెండు వందల రూపాయలు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
అది కూడా నాసిరకం. అది తాగితే అనారోగ్యం, మళ్ళా హాస్పిటల్ ఖర్చులు అవుతాయి. లెక్కేసి ఒక రోజుకు నూట నలభై రూపాయలు చొప్పున నెలకు సంవత్సరానికి ఎంత అవుతుందో మీరు లెక్కేయండి. ఐదేళ్లలో మీకు ఎంత భారం పడింది లెక్కేయండి. నూట నలభై, ముప్పై రోజులు, పన్నెండు నెలలు, ఐదు సంవత్సరాలు. నేను లెక్కేస్తే మీకు బొక్క, ఇతను దొబ్బేసేది రెండు లక్షల యాభై వేల రూపాయలు. అవసరమైతే మీరు కాగితం మీద పెట్టండి. కాగితం మీద పెట్టి రెండు లక్షల యాభై వేలంటే రెండున్నర లీటర్లు బ్లడ్ మీ దగ్గర నుంచి సాగేస్తున్నాడు జలగన్న. రెండోది మీ ఇంటి కరెంటు బిల్లు. అప్పటికి ఇప్పటికి తేడా. నేనున్నప్పుడు కరెంటు బిల్లు ఎంత తమ్ముళ్ళు? రెండు వందలు వస్తే ఇప్పుడెంత? ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి. ఆవరేజ్న ఐదు వందలే తీసుకోండి. ఐదు వందలు తీసుకుంటే ఐదు వందలు ఇంటూ పన్నెండు ఇంటూ ఐదు లెక్కేసుకుంటే ఇది వాడకం బట్టి ముప్పై వేల నుంచి ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఇది బాధుడే బాధుడు. యాభై వేలు వేసుకుంటే హాఫ్ లీటర్ మీ రక్తం తాగేసిన జలగ జగనన్న. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. అది అయిన తర్వాత పెట్రోల్ డీజిల్ బాధుడే బాధుడు. ఏమ్మా మోటార్ బైక్ ఉంటే ఒక విధానం, లేకపోతే ఆటో ఉంటే ఇంకోటి, కారు ఉంటే ఇంకోటి. దీన్ని బట్టి చూస్తే డెబ్బై రూపాయలు పెట్రోల్ ఒకప్పుడు, ఇప్పుడెంత? నూట పది. దుబ్బేసేదెంత? నలభై. నలభై ఇంటూ ముప్పై ఇంటూ పన్నెండు ఇంటూ ఐదు లెక్కేసారా తమ్ముళ్ళు? ఇంట్లో కూర్చొని కాగితం మీద పెట్టండి. ముప్పై రూపాయలు మూడు వందలు ముప్పై వేలు అయితే పాయింట్ త్రీ లీటర్స్ మీ యొక్క రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఇంకో పక్క మీరు ఒక పక్క చూస్తే అదనంగా పప్పు మీద, నూనె మీద, బియ్యం మీద ఇంటి ఖర్చులు ఎంత అవుతుందో లెక్కేయండి. ఇల్లు కడితే ఇసుక ఒకప్పుడు వెయ్యి రూపాయలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఇసుక ట్రాక్టర్?
ఐదు వేలు అవునా కాదా? ఐదు వేలు కానీ కడితే ఒక ఇల్లు అయితే ఎంత అవుతుంది? కనీసం ఒక యాభై వేలు అవుతుంది, అవునా కాదా? ఇసుకే యాభై వేలంటే అర్ధ లీటర్ జలగా మీ రక్తాన్ని తాగేస్తా ఉంది. అది కూడా లెక్కేయండి. సిమెంటు, స్టీలు, సిమెంట్ ఎవరిది? భారతీ సిమెంటు. అక్కడ జలగం అలా తాగేస్తుంది మీ రక్తాన్ని. అది లెక్కేసుకుంటే ఒక ఇంటికి ఒక లక్ష రూపాయలు ఎక్కువైతే ఒక లీటర్ నీ నీ రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఈ విధంగా మీరు చూసుకుంటే ఐదు లక్షలుగా అదనంగా నీ కుటుంబం ఖర్చు పెడితే ఐదు లీటర్ల రక్తాన్ని మీ రక్తాన్ని తాగాడు. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. చెత్త మీద పన్నేశాడా లేదా? వృత్తి పన్నేశాడా లేదా? రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడా లేదా? అన్ని లెక్కయండి. మీ మీద ప్రేముండి ఇవ్వడం లేదు, మిమ్మల్ని అందరినీ కూడా ఇచ్చేసి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు.